మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
It just milk milk వల్ల వచ్చే
Yeah, most many people become lactose intolerance with age also. Some are already intolerant. అది వేరే. కానీ వాటి యొక్క అనర్థాలు చాలా ఉన్నాయి.
డైరీ డైరీ పాలల్లో ఉండే
అండ్ పెరుగు అట్లీస్ట్ బెటర్, ఎందుకంటే fermented, therefore you have the all lactobacilli ఇవన్నీ ఉన్నాయి కదా, అవి మనం హెల్ప్ చేస్తాయి గట్ బ్యాక్టీరియా.
fermented probiotics.
కానీ అంత అబ్జార్బ్ కాదు కదా, దాంట్లో కొంత పోతుంది. అట్లీస్ట్ అది ఇప్పుడు డైజీన్ అని ఏమేమి వేసుకుంటారు, జలుసులు వేసుకునే బదులు పెరుగు తింటే అది స్మూత్గా పోతుంది.
అవును కదా సార్, అది పాత పద్ధతులు కొన్ని కొన్ని. ఇప్పుడు పొద్దున్నే కుండలో మనం చక్కగా అంటే పెరుగు రాత్రే మిగిలిపోయిన అన్నం పెట్టి కొంచెం నీళ్లు పోసి మజ్జిగేసి ఉల్లిపాయ ముక్కేసి తినమని చెప్తున్నారు.
అవును అవును ఎస్
హైలీ చాలా బాగుంటుంది, మంచి మంచిది హెల్త్ కని.
మంచిదే, but that also is carbohydrate. You have to think about it. ఎంత తినాలనేది ఆలోచించాలి.
అదే అదే కొద్దిగా
కొంత కొంతగా తినేస్తే, నీళ్ళు ఎక్కువ తాగేసేస్తే దాంట్లో ఫర్మెంటేషన్ ఉంటుంది. దాని బదులు అదే సేమ్ అన్నం బదులు మీరు మిల్లెట్స్ చేస్తే తాగండి.
అన్నం బదులు మిల్లెట్స్ వేసుకుంటే ఇంకా మంచిది.
మిల్లెట్స్ చేసి ట్వెల్వ్ అవర్స్ చేశారనుకో, మీరు గంజి అంబలి అని మీకు తెలిసి ఉంటుంది చిన్నప్పటి నుంచి, అంబలే అంటారు ఆడ ఎక్కడ నార్త్లో, అది తాగండి, బ్రహ్మాండంగా ఉంటుంది.
అవును అవును,
తెల్లవారు తాగుతానే ఇంకా ఇంకేం అవసరం లేదు సాయంత్రం వరకు మీకు. And then you have the మన గుగ్గుళ్ళు అంటాం చూడండి, అంత pulses with all the things germinating అంటే స్ప్రౌట్స్ బాయిల్ చేసుకుని తినేసేసి సరిపోతుంది. You need only two things.
ఇలాంటివి ఇలా ఆలోచించడం మొదలు పెట్టాలి యాక్చువల్లీ సార్, అదే మెయిన్.
అదే మనం ఆలోచించాలి. మనము ఇప్పుడు మనం లైఫ్ స్టైల్ ఏమి ఉండాలా, ఎట్లుండాలా, ఫిలాసఫీ మనం థింక్ చేయాలి. ఎందుకు బతుకుతున్నామని ఆలోచించాలి. బతికున్నప్పుడు ఏం చేయాలనేది ఆలోచించాలి. మనం ఆలోచించేదానికి వ్యవధి లేదు. ఏది పరిగెత్తేస్తున్నాం, మిగతా వాడు పరిగెత్తున్నాడు అంటే మనం పరిగెత్తున్నాం అంటే గొర్రెదాటు నిలిచి ఎందుకు చేస్తే ఎందుకు పరిగెత్తున్నాంలో నేను ఆలోచించలేదు. మన హెల్త్ బాగుండాలి, ఆరోగ్యమే మహాభాగ్యం మర్చిపోయినారు.
అంతే కదా,
అది ఉంటే ఇంకేమి ఉండదు. వీడు బతికున్నంతవరకు కష్టపడి అంతా చేసేస్తాడు, ఆఖరికి ఏమవుతుంది, జబ్బులు వచ్చేస్తాయి.
అవును
జబ్బులు వచ్చినప్పుడు ఏం చేస్తాడు, హాస్పిటల్ పోతాడు. వీడు సంపాదించిందంత జబ్బులు దానికి పెడతాడు. కానీ ఈ నెవర్ ఎంజాయ్ it.
అంతే కదా సార్,
Therefore ఇది అది తెలుగులో సామెత ఉంది కదా, పాసి పండోడు సంపాదిస్తే బంగారు పండోడు తినేసిపోయినాడు. రేపు హాస్పిటల్స్ బంగారు పండోళ్ళు, మనం పాసి పండోళ్ళు.
అంతే. వెరీ ట్రూ సార్. డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళకూడదు అనుకు అనుకోవడం ఉత్తమం.
అబ్సల్యూట్లీ. అదే అందువల్లే కదా ఇంతమంది an apple a day keeps the doctor away. చాలా వరకు ట్రూత్ అది అంతే. ఎందుకంటే ఫైబర్ అన్నీ ఉండాలి. ఆ మాదిరి ఫ్రూట్స్ అన్నీ తింటాం, వెజిటబుల్స్ తింటామంటే మనం కీప్స్ the doctor అవే. అవి చెయ్యము కదా మనం. అదే
అదే కదా సార్. సార్ ఇప్పుడు ఒక కాంట్రవర్షియల్ క్వశ్చన్.
చెప్పండి.
ఇప్పుడు వెయిట్ లాస్ టెక్నిక్స్ ప్రొసీజర్స్ ఎన్నెన్నో వచ్చేసాయి, ఇంక్లూడింగ్ మొన్నటి వరకు రైబల్సెస్ వచ్చింది, ఇప్పుడు మౌంజారో ఇంజెక్షన్ ఇస్తున్నారు తగ్గడానికి. అది ఎఫెక్టివ్గా ఉందని చాలామంది చెప్తున్నారు, బట్ ప్యాంక్రియాటైటిస్ వస్తుంది, ఇన్ఫ్లమేషన్ వస్తుంది అంటున్నారు. As a seasoned surgeon and క్లినిషియన్ మీరేమంటారు సార్?
ఇప్పుడు ఒక ఐదేండ్లుగా అది ఉపయోగిస్తూ వచ్చినాను. ఏది మౌంజారో కాదు, ఫస్ట్ ఒజెంపిక్ అండ్ వెగోవి అని రెండు ఉన్నాయి. అంటే సెలెక్టివ్గా పేషెంట్స్ ఉపయోగించుకొని సూపర్వైజ్డ్ మెడికేషన్ ఇస్తే బాగానే ఉన్నది. వీళ్ళు సడన్గా మేము ఒకటేసారి తగ్గిపోవాలనేది ఇంక్రీజ్ డోస్ ఇంక్రీజ్ డోస్ ఏమవుతుంది? Before the body get used you are giving higher dose. Ozempic is semaglutide, అది జిఎల్పి వన్ అని బ్రెయిన్లో ఉండే రిసెప్టార్ చేస్తుంది. మేము ఆపరేషన్ చేసినా కూడా అదే వాటిని జిఎల్పి వాటిని మీద పనిచేసే వాటికి ఈ హార్మోన్స్ పనిచేస్తున్నాయి. ఆ దాన్ని బట్టి సర్జరీని బట్టి ఇవి కనుక్కొని ఇవి వీళ్ళు తయారు చేశారు.
ఓహో.
అట్లొచ్చింది సర్జరీ వలన యాజ్ ఎ స్పిన్ ఆఫ్. ఇప్పుడు స్పేస్ నుంచి పోయే వాళ్ళకు క్రాఫ్ట్స్ వలన స్పిన్ ఆఫ్స్ వచ్చినాయి. ఆ విధంగా స్పిన్ ఆఫ్ ఇది. దాన్ని నెక్స్ట్ వచ్చి మౌంజారో, అది రెండు రిసెప్టార్స్ మీద జిఎల్పి వన్ ఒకటి జిప్ అని, ఈ రెండింటి మీద పనిచేస్తుంది. కొంచెం బెటర్ ఇది వెయిట్ లాస్. కానీ మనం వెయిట్ లాసా are being హెల్దీనా, ఈ రెండు థింక్ చేయాలి. ఏం ఒబీస్గా ఉంటే ఏం ఏమవుతుంది? బాగుంటే బాగుంటుంది, లావుగా ఉంటే ఏం తప్పేం లేదు కదా. బట్ హెల్దీగా ఉండాలి.
అంతే కదా. హెల్తీగా ఉండడం అంటే ఏంటి చెప్పండి, ఒక నాలుగు కొలమానాలు.
నీ పనులు
How do I know if I'm healthy?
ఇది ఇప్పుడు two or three flights of stairs, three మీ ఏజ్లో త్రీ ఫ్లైట్స్ లేకుంటే ఫోర్ ఫ్లైట్స్, నేను కూడా ఫోర్ ఫ్లైట్స్ ఎక్కాలి.
మోకాళ్ళ నొప్పులు రాకూడదు, ఆయాసం రాకూడదు.
మోకాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు అది వదిలేసాను, అది డిఫరెంట్ సబ్జెక్ట్, మళ్ళీ దాని గురించి మళ్ళీ మాట్లాడతాం.
అవును అవును
ఆయాసం రాకూడదు. ఇంకోటి ఏమంటే మనం అందువల్ల ఎవ్రీ డే మనం ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఉంటే దేవుడిచ్చిన కాళ్ళు ఎందుకు ఏం చేస్తాయి?
అంతే కదా.
ఇప్పుడు తర్వాత వచ్చి మనం ఏమవుతుంది, మసిల్స్ వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మసిల్ టోనింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. Various things all can be done at home, ఏం పెద్ద కష్టం కాదు. అందువల్లే మనకు హఠ యోగా యోగాసనాలు అని ఉండేది. మైండ్ను ఒకటి స్టెబిలైజ్ చేయాలి. స్ట్రెస్ స్ట్రెస్ వలన కూడా హార్మోన్సే కదా, అది that causes obesity.
అవును.
And all these social media అవి కూడా స్ట్రెస్.
స్ట్రెస్.
ఏమంటే ఏం చేస్తాయని వీడు ఒకటిదాని తర్వాత ఇంకోటి చేసాడు. మనకు లైక్స్ ఎన్ని డిస్లైక్స్ ఎన్ని వచ్చినాయని వాడు ఏదో అన్నాడు అనుకో, వీడికి ఇంకా డిప్రెషన్ లేకపోవడం.
<laughs>
See all this affect and cause the obesity.
అవును
డిప్రెషన్లో పోతే ఏం చేస్తారు? ఎక్కువ తినేసేస్తారు.
అవును
సోషల్ మీడియా వచ్చింది. నెక్స్ట్ స్ట్రెస్ స్ట్రెస్ లెవెల్ నువ్వు వేరియస్ విధంగా తగ్గించచ్చు. మనకు ముందంతా ధ్యానము, ప్రార్థనలు, మార్నింగ్ కూర్చొని తెలిసి దేవుని దేవుడిని దేవుడిని తలుసుకోవడం అన్నాడు.
అవునవును.
ఏ దేవుడు అయితే ఉన్నది, డజంట్ మ్యాటర్. ఓ దేవుడు ఉండాలా లేదా అది వదిలేసేయండి. Because I was an atheist for ten years చైల్డ్హుడ్లో. మళ్ళీ స్పిరిచువలిస్ట్ అయిపోయినా, meditation meditation forty eight years meditating. కాబట్టి అది వేరే. దేవుడు ఉండాడా లేదా వదిలేయండి, కానీ అట్లీస్ట్ ధ్యానం చేస్తామంటే మీ మనస్సు శాంతం.
నిర్మలంగా ఉంటుంది.
ఇప్పుడు కోవిడ్ పీరియడ్లో కూడా అది చెప్పడం మొదలు, అది ఎవరు మెడిటేట్ చేసినా వాడు అందరూ బాగా బతికినారు. ఎందుకు? స్ట్రెస్లెస్ లెవెల్ తక్కువ.
అవును.
మీట్ తిన్న వాళ్ళంతా చచ్చినారు, ఎందుకంటే inflammation. Covid is inflammation, double wham, meat మళ్ళీ dairy, all three triple wham అయిపోయినాయి.